గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను రాష్ట్రం ఇస్తే అద్భుతాలు సృష్టిస్తారని హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు, ప్రదీప్ ఫార్మ్స్ అధినేత ఇంటి ప్రదీప్ సూచించారు. ఇటీవల నిర్వహించిన రాష్ట్ర స్థాయి చదరంగ పోటీలలో ప్రతిభ కనపరిచిన కొల్లా భవన్ అభినందన కార్యక్రమం నున్నలోని ప్రదీప్ ఫార్మ్స్ లో ఘనంగా జరిగింది. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు, ప్రదీప్ ఫార్మ్స్ అధినేత ఇంటి ప్రదీప్ యాభై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అక్షర హాస్పిటల్ సీనియర్ వైద్యులు డాక్టర్ తోట విజయ్ కుమార్ చేతుల మీదుగా అందించి భవన్ ను సత్కరించారు. ఈ సందర్భంగా ప్రదీప్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థిని విద్యార్థులను క్రీడల్లో ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. చదరంగ పోటీలలో రాణిస్తున్న భవన్ భవిష్యత్తులో మరిన్ని క్రీడా పోటీలలో పాల్గొనేందుకు తమ వంతుగా యాభై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించి ప్రోత్సహించినట్లు తెలియజేశారు. ప్రతిభ గల క్రీడాకారులను ప్రోత్సహిస్తే వారు అద్భుతాలు సృష్టించడంతో పాటు దేశానికి కీర్తి పతాకాలు తీసుకువస్తారని పిలుపునిచ్చారు.
సో అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్, ప్రదీప్ ఫార్మ్స్ నుంచి Human Rights Council of India A P state ప్రెసిడెంట్గా, దాని తరపు నుంచి కూడా, అదేవిధంగా ప్రదీప్ ఫార్మ్స్ మేనేజింగ్ డైరెక్టర్గా ఈరోజు అయితే మనం ఒక గొప్ప కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగింది. అదేంటంటే కొల్లా భావన్, వయసు పదమూడు సంవత్సరాలు, మన ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నుంచి గ్రాండ్ మాస్టర్కి అతి చేరువలో ఉన్న ఈ కుర్రోడిని ప్రదీప్ ఫార్మ్స్ నుంచి and Human Rights Council of India నుంచి కూడా మనం సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కుర్రోడు భావన్ ఇంకా లైఫ్లో ముందుకెళ్ళాలని కోరుకుంటూ ప్రదీప్ ఫార్మ్స్ తరపు నుంచి యాభై వేల రూపాయలు నగదుని చెక్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దాతలు ఎవరైనా ముందుకొచ్చి భావన్ని స్కాలర్షిప్ అంటారు, ఫండ్స్ అంటారు, ప్రోత్సహిస్తే అతి తొందరలో మన ఆంధ్రప్రదేశ్ నూజివీడు నుంచి ఒక గ్రాండ్ మాస్టర్ని అయితే మనం చూడొచ్చు. సో ప్రభుత్వం ముందుకొచ్చి భావన్ని సపోర్ట్ చేయాలని, క్రికెట్కే కాకుండా చెస్కి కూడా ప్రాధాన్యత ఇచ్చి ఇలాగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఇలాంటి విద్యార్థులలో క్రీడాకారులను ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈరోజు నా మిత్రుడైనటువంటి డాక్టర్ విజయ్ కుమార్ గారు చేతుల మీదుగా ఈ సత్కారాన్ని అండ్ ఈ నగదు బహుమతిని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దాతలు ముందుకొచ్చి భావన్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంత చిన్న వయసులోనే ఇంత గొప్ప ఇది సాధించిన భవన్, I wish him all the best, Bhavan, and congratulations to you also. ఇంత చిన్న ఏజ్లో చెస్ అనేది very very tough game and mind game. దాంట్లో మాస్టర్ అవ్వడము and to become a gra to to be the reaches of becoming a grand master, I'm really proud of you. And I'm really, అంటే, will come a day when we can say proudly that we're proud to be associated with you. All the best, Bhavan.
Bhavan, నీ బెస్ట్ మెమరీస్ ఇప్పుడు ఉన్న వాటిలో, ఇప్పుడు నీ చేతిలో ఉన్న దాని గురించి నీ బెస్ట్ మెమరీస్, నీ ఎంటైర్ జర్నీలో బెస్ట్ మెమరీని షేర్ చేసుకో దీని గురించి.
ఈ జైపూర్ టోర్నమెంట్లో నైన్ రౌండ్స్కి నాకు సెవెన్ అండ్ హాఫ్ వచ్చి నేను అన్బీటన్గా ఉన్నాను టోర్నమెంట్లో. ఫోర్ హండ్రెడ్ ప్లస్ ప్లేయర్స్లో నేను థర్డ్ ప్లేస్ వచ్చాను ఓపెన్ ప్లేస్.
చిన్నప్పటి నుంచి తనకు చెస్ అంటే చాలా ఇష్టం సార్. అది తనకి ఎలా ప్యాషన్ అయిందో నాకు తెలియదు, అంతగా ఆట రాదు. కానీ ఎప్పుడు కూడా దాని గురించి మాకు స్టార్ట్ చేసిన దగ్గర కొద్ది కొద్దిగా ఇప్పిస్తూ వచ్చాను. కానీ ఎంత ప్యాషనేట్ అంటే డైలీ మార్నింగ్ తనే అలారం పెట్టుకుని ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ కల్లా అలారం పెట్టుకుంటాడు సార్.
ఓకే,
నైట్ టెన్ వరకు కూడా మేము అవాయిడ్ చేయమంటే చేస్తుంటే మధ్యలో లంచ్ బ్రేక్ తప్పితే, డిన్నర్ బ్రేక్ తప్పితే తీసుకోడు సార్. తను కంప్లీట్గా అందులో ఉంటాడు. మేము నేను స్కూల్కి వెళ్ళినా కూడా తను తన ల్యాప్టాప్లో కొంచెం వర్క్ చేసుకుంటాడు. తను చేయమని అయితే నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదు సార్. అంత ప్యాషనేట్గా ఉంటాడు సార్. నేనైతే ఆ ప్యాషన్ చూసి నాకు భయం వేస్తూ ఉంటుంది సార్. అది హెల్త్ కూడా కండిషన్ కాన్షియస్ కూడా పట్టుకోడు సార్. తనకు ఒకరోజు ఎంత సిక్ అయ్యి ఫేవరిష్గా ఉన్నా కూడా టోర్నమెంట్ అనేది గేమ్ అనేది నేను ఆడతాను ఆడతానని అంటాడు తప్పితే నేను ఆడను అని వాగు అనేది మేము ఫోర్స్ చేయాల్సి ఉంటుంది సార్. అంత ప్యాషనేట్ సార్ గేమ్ కనిపించి చెస్ గురించి.
ఇప్పుడు మీకు ప్ర మీకు ప్రభుత్వం నుంచి కానీ లేదా మన దాని నుంచి మీకు ఎటువంటి ప్రోత్సాహం కానీ ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ ఏమి కదా?
ఇప్పుడు ఇప్పటి వరకు అయితే రాలేదు సార్. ఇంకా రాను మేము కూడా కొద్దిగా టైటిల్ సాధించిన తర్వాత మేము గవర్నమెంట్ని అప్రోచ్ అవుదామని ఎదురు చూస్తున్నాం సార్. ఇంత ఇంకొద్దిగా దూరం మేము కాస్త ఈ టైంలో మేము కొంత సర్వైవ్ అవ్వగలిగామంటే ఇంకొద్దిగా రెండు మూడు వందల పాయింట్లు కనుక రీచ్ అవ్వగలిగితే అప్పుడు మనం అప్రోచ్ అవుదామని. ఎందుకంటే.